నమస్తే, మీ ఆర్వీఆర్ నైన్ ఛానల్ చూడండి. ఓట్లు వినియోగించుకోవడానికి ప్రతి ఒక్కరు మార్నింగ్ సిక్స్ థర్టీ నుండి వచ్చి క్యూ కట్టుకొని చక్కగా ఓటు వినియోగించుకోవాలని కోరుకుంటూ, వారు కూడా ఎంతో ఉత్సాహం చూడండి. యువత కానీ అంటే పండు ముసలులతో సహా వచ్చి మనకి ఇక ఓటు హక్కు వినియోగిస్తున్నారు. రాజ్యాంగం ఇచ్చిన మన హక్కు, ఈ ఓటును మాత్రం మిస్ చేయకూడదని అంటే ఫ్యామిలీ ఫ్యామిలీలు వస్తున్నారండి. మిగతా వీడియోస్ చూడండి. ఫ్యామిలీలు అంటే ముసలోళ్ళు కూడా వచ్చి మీ ఓటు హక్కును వినియోగించేటప్పుడు మీ యువత నిద్రపోకుండా లెగిసి మార్నింగ్ కల్లా వచ్చి సిక్స్ థర్టీ నుండి క్యూ నుంచి కాసి ఇప్పుడు ఓటు హక్కు నుంచి వినియోగిస్తున్నారు. ఓటు హక్కును మాత్రం మీరు మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కరూ రావాల్సిన కోరుతూ చూడండి. మార్నింగ్ టైంలో ఫ్యామిలీ ఫ్యామిలీలు వచ్చి ఓటు హక్కును వినియోగిస్తున్నారు. అలాగే యువత యువకులు అందరూ కదిలి రావాలని కోరుకుంటూ, ఈ రాజ్యసభ ఓటు వేసుకోవడం వల్ల మనకి మంచిగా ఎదొస్తుంది. మీకు కావలసిన అభ్యర్థిని ఎన్నుకోవడానికి ఎంతో చక్కగా ఎంత జనాభా వస్తున్నారు చూడండి. ఎక్కడ చూడండి క్యూ కడుతున్నారు. అంటే మార్నింగ్ నుంచి అంటే సిక్స్ థర్టీ నుంటే బయలుదేరి వస్తున్నారు. మీరు జస్ట్ నిర్లక్ష్యం చేయకుండా ఈ ఓటు హక్కును మాత్రం కంపల్సరీ వినియోగించుకొని కోరుకుంటూ మీ ఆర్వీఆర్ నైన్ ఛానల్.